చాలా మంది ఆశీర్వాద మహాసభలు అని అంటారు. ఇప్పుడు దేని కొరకు వెళ్తున్నారు విశ్వాసులు? ఆశీర్వాదాల కొరకు వెళ్తా ఉన్నారు. స్వస్థత మహాసభలు అని అంటారు. మనుషులు దేని కొరకు వస్తున్నారు? స్వస్థతల కొరకు వస్తున్నారు. అయ్యో, అపోస్తులందరూ ఏం బోధించారు? అయినా ఉపదేశ సారం ఏంటంటే, మేము ప్రకటించే సువార్త ఏంటంటే మిమ్మల్ని పరిశుద్ధులుగా మారుస్తుంది, మిమ్మల్ని దేవుని వైపుకి తిప్పుతుంది, మిమ్మల్ని దేవుని మాట వినేలా చేస్తుంది, దేవుని మాటకు లోబడే విధంగా చేస్తుంది, మిమ్మల్ని పరిశుద్ధులుగా మార్చి ఒకరినొకరు దేవుని కొరకు బ్రతికే విధంగా, ఒకరినొకరు ప్రేమించుకునే విధంగా మారుస్తుంది. ఇది పరిశుద్ధమైనటువంటి సువార్త, ఇది దేవుడు చెబుతున్నటువంటి సువార్త, ఉపదేశ సారం ఇదే, సువార్త సారం ఇదే అని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉంది. అలాగే నేను మరలా చెబుతున్నాను, దేవుడు ఆశీర్వదించడం అనేది నా ఉద్దేశం కాదు, దేవుడు మనల్ని దీవించడం అనేది నా ఉద్దేశం కాదు, దేవుడు స్వస్థపరచడం అనేది నా ఉద్దేశం కాదు. దేవుడు నన్ను ఎన్నోసార్లు స్వస్థపరిచాడు, నా ద్వారా స్వస్థతలు జరిగించాడు, మమ్మల్ని ఎన్నో విధాలుగా దేవుడు ఆశీర్వదించాడు, ఎన్నో విధాలుగా దేవుడు మా జీవితాల్లో కార్యాలు చేశాడు, మా మా సంఘాల్లో కూడా స్వస్థతలు జరిగించాడు. నిజంగా నేను ఆ విషయంలో చాలా నమ్ముతాను దేవుణ్ణి. కృపావరాల విషయంలో నేను దేవుణ్ణి ఎంతగానో నమ్ముతాను. దేవుడు అద్భుతంగా కార్యాలు జరిగించగలిగినటువంటి దేవుడు, మనలాంటి బలహీనులు వాడుకుని కూడా అద్భుతమైన కార్యాలు జరిగించగలిగినటువంటి దేవుడు. అయితే మన విశ్వాసము దేని మీద కట్టబడాలి అని అంటే దేవుని యొక్క మాట మీద, పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి మీద మన విశ్వాసం కట్టబడాలి. మనుషులను ఆధారం చేసుకుని మన విశ్వాసం ఉండకూడదు. ఇది గతంలో కూడా మనము ధ్యానించాం.